అంటే పచ్చా గడివి నీకెందుకురా రా బుల్లెట్లు ఎనీ సెంటర్ సింగిల్ హ్యాండ్ రైట్ ఛానల్ మార్చవా ప్లీజ్ జై చూడు ఎంత రఫ్ చేతి మీద డైలాగ్ లేని ఛానల్ బెట్టు వాడు రెండు చేతులు ఎందుకు ఎత్తుతున్నాడు రా ప్లీజ్ టీవీ ఆఫ్ చేసి గాన కోకిలకు అందరు చెప్పండి కొట్టండి చాలా బాగా పాడారు చాలా బాగుంది వెరీ గుడ్ పర్ఫార్మెన్స్ గోపులానికి హ్యాండ్ ఇవ్వకూడదు అడికి హ్యాండ్ ఉంటాయి కదా అయ్యడానికి రాత్రి నీ మీద విరూపాక్ష జయిస్తా సో పనియారు ఏంటది కడుక్కునే చేతో తింటావు ఎడన్ చేత్తో తింటావా ఇదేనా మన సంస్కారం కరెక్టే సంస్కారం ఇంపార్టెంట్ రా